ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tatwabharat స్వాగతం, భారతమాతకు జయం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పనిసరిగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మాత్రం మర్చిపోకండి. సహోదరులారా, మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి యొక్క తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం ప్రతి తెలుగువాడికి కూడా చిన్నప్పటి నుంచి నూరు పోస్తూనే ఉన్నారు. ఇది మనందరికీ సుపరిచితమైనటువంటి కథగా మనందరికీ పరిచయం. అయితే దురదృష్టవశాత్తు ఆ కథకి అసలైన అర్థాన్ని మనలో చాలా తక్కువ మందికి తెలుసు. telugu రాష్ట్రాల్లో పుట్టినటువంటి, ఆ మాటకు వస్తే ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువాడికి ఈ కథ సుపరిచితమే. అనగనగా ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ఉన్నారు. ఏడుగురు కలిసి వేటకు వెళ్ళారు. వేటకు వెళ్ళిన ఆ రాజు కొడుకులు ఏడు చేపల్ని తెచ్చారు. ఏడు చేపల్ని తెచ్చి ఎండబెట్టారు. ఎండబెట్టిన తర్వాత అందులో ఒక చేప ఎండలేదు. అప్పుడు విచిత్రంగా చేప చేప నువ్వెందుకు ఎండలేదు అని అడుగుతారు. అడిగితే గడ్డిమేటు అడ్డు వచ్చింది కాబట్టి నేను ఎండలేదు అని ఆ చేప చెబుతుంది. మరలా గడ్డిమేటు దగ్గరికి వెళ్ళి, గడ్డిమేటు గడ్డిమేటు నువ్వెందుకు అడ్డు వచ్చావని అడిగితే, ఆవు వచ్చి నన్ను మేయలేదు, అందుకని నేను అడ్డు రావాల్సి వచ్చింది అని చెప్తుంది. ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు నువ్వెందుకు మేయలేదు అని అడిగితే, నా బిడ్డ వచ్చి పాలు తాగితేనే కదా నాకు ఆకలి వేస్తుంది, అప్పుడు వెళ్ళి మేయగలను అని చెప్పి ఆవు సమాధానం చెప్తుంది. దూడ దూడ నువ్వెందుకు వెళ్ళి మేయలేదు అంటే, గొల్లవాడు వచ్చి నా తాడు విప్పితేనే కదా నేను వెళ్ళి మేయగలుగుతాను అని దూడ చెప్తుంది. గొల్లవాడు గొల్లవాడు నువ్వెందుకు తాడు విప్పలేదు అంటే, అవ్వ నాకు బువ్వ పెట్టలేదు, అందుకని నేను దూడని విప్పలేదు అని చెప్పేసి గొల్లవాడు సమాధానం చెప్తాడు. అప్పుడు అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వ అవ్వ గొల్లవానికి నువ్వు బువ్వ ఎందుకు పెట్టలేదు అని అడిగితే, పిల్లలు ఏడుస్తూ ఉన్నారు నాయన, వాళ్ళని సముదాయించి వచ్చేసరికి లేట్ అవుతుంది, అందుకని నేను బువ్వ పెట్టలేకపోయాను అంటుంది. పిల్లవాడు పిల్లవాడు నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నన్ను చీమలు వచ్చి కుట్టినాయి అందుకని ఏడుస్తున్నాను. చీమ చీమ నువ్వెందుకు అడ్డొచ్చావు, ఎందుకు కుట్టావు అని అడిగితే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని చెప్పి చీమ సమాధానం చెప్పింది.
వినడానికి ఈ కథ చాలా సింపుల్గా ఉంది. ఇదందరికీ మనకి హాస్యాస్పదంగా అనిపిస్తుంటుంది. చేపలు ఏమిటి, మాట్లాడటం ఏంటి, గడ్డిమేటు మాట్లాడటం ఏంటి, ఆవు మాట్లాడటం ఏంటి, ఇలా రకరకాలైనటువంటి అతిశయోక్తులు ఇందులో చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, రాజు అంటే జీవుడు. ఈ శరీరాన్ని ఎవరైతే మోస్తున్నాడో ఆ జీవుడు అంటే ఆత్మ. ఇక ఈ రాజుకి ఏడుగురు కొడుకులు అంటే ఈ రాజు ఇక్కడికి రావడానికి ఆధారంగా ఏడుగురు కొడుకులు ఉండాలి. ఆ ఏడుగురు కొడుకులు అంటే శరీరం, మానవ శరీరం సప్తధాతువులతోటి నిర్మింపబడి ఉంటుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అవి రసము, రక్తము, మాంసము, మేద, మజ్జ, అస్థి, శుక్రము. ఈ ఏడు ధాతువులతోటి మానవ శరీరం నిర్మింపబడి ఉంటుంది. వాళ్ళనే ఇక్కడ ఏడుగురు కొడుకులుగా చెప్పడం జరిగింది. అయితే ఈ వేట అనేది మన జీవితం అంతా కూడా ఒక వేటలాగే ఉంటుంది. పొద్దుట లెగిస్తే తెల్లారితే మనం డబ్బుల కోసమో లేదా పని కోసమో లేకపోతే ఏదో ఒక సంపాదన కోసం, ఏదో ఒక వ్యాపకం కోసం మన జీవితాన్ని, మన జీవితంలో సమయాన్ని వెచ్చిస్తూనే ఉంటాం. ఇది జీవితం, అందుకే వేటతో పోల్చారు. ఈ వేటకి వెళ్ళినటువంటి వాళ్ళు ఏడుగురు చేపలు తెచ్చారు. అంటే ఆత్మ జీవుడితో కూడినటువంటి ఈ శరీరం జీవన ప్రయాణంలోకి వెళ్తున్నప్పుడు ఆ ప్రయాణంలో దానికి అరిషడ్వర్గాలు ఎదురవుతాయి. ఈ అరిషడ్వర్గాలు ఏమిటండి అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. ఈ ఆరు గుణాలు మనిషికి అలవడతాయి జీవితం అనేటువంటి వేటలోకి వెళ్ళినప్పుడు. వీటితో పాటుగా ఈ ఎండని, ఈ ఆరు దుర్గుణాలని కూడా మనం సాధన చేసి స్వయం సమృద్ధిగా మనం ఎంత సాధన చేస్తే మన స్వయం కృషితో ఈ ఆరిటిని కూడా మనం అరికట్టవచ్చును. అయితే ఎండని ఆ ఏడో చేపే మన మనస్సు. మనస్సు సంకల్ప వికల్పాలకి ప్రతీక. మనలో ఒక సంకల్పం వచ్చింది, ఆ సంకల్పం నెరవేరింది, మరలా ఇంకొక సంకల్పం వస్తుంది, మళ్ళీ అది నెరవేరుతుంది, మరలా ఇంకొక సంకల్పం పుడుతుంది. ఇలాగా సంకల్పం పుడుతుంది, అది పూర్తయిపోతుంది, మరలా ఇలాగ కోరికలు ఒకదానికి వెంబడి ఒకటి, ఒకదాని వెంబడి ఒకటి, రకరకాలైనటువంటి కోరికలు కలుగుతూనే ఉంటాయి మనస్సు. అందుకే ఈ మనస్సు అనే చేప ఎండలేదు. దీనికి కారణం ఐహిక సుఖాలనే, ఐహిక భోగాలనే మనం పరమావధిగా తలుస్తూ ఉన్నాం. అదే మన అజ్ఞానం. ఆ అజ్ఞానం అనేటువంటి గడ్డి కుప్ప ఏదైతే ఉందో అది అడ్డు వచ్చేసి మనస్సు నియంత్రింపబడట్లేదు. అది నియంత్రింపబడాలంటే వేదాలలో ఉన్నటువంటి జ్ఞానం అవసరం. గోవుని జ్ఞానంతో పోలుస్తారు. అందువల్ల ఆ గోవు వచ్చి ఈ అజ్ఞానాన్ని మేయాలి. ఆవు అంటే జ్ఞానస్వరూపం, వేదస్వరూపం. ఈ వేదస్వరూపం ఒకనాటికి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని, ఎందుకంటే జ్ఞానం ఎప్పుడైనా సరే అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అలాగా ఈ ఆవు ఒకనాటికి మనలో పేరుకుపోయినటువంటి గడ్డి కుప్ప ఎలా పేరుకుపోయినటువంటి అజ్ఞానాన్ని తినివేస్తుంది. అయితే ఈ గొల్లవాడు ఎవరు? ఈ గొల్లవాడు ఎవరయ్యా అంటే సమర్థ సద్గురుడు, జగద్గురుడు అయినటువంటి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు. అర్జునుడు అనేటువంటి దూడని ఆ జ్ఞానస్వరూపమైనటువంటి ఆవు దగ్గరికి పంపించి అమృతధార లాంటి జ్ఞానాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ప్రసాదించినటువంటి మహానుభావుడు. అయితే ఆ పని చేయాల్సినటువంటి ఆ గొల్లవాడు అయినటువంటి శ్రీకృష్ణుడు ఎవరైతే ఉన్నారో ఆ పని చేయలేదు. ఎందుకయ్యా అంటే అవ్వ బువ్వ పెట్టలేదు. అవ్వ అంటే సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సాక్షాత్తు ఆ జగన్మాత దుర్గాదేవి మహిషాసురమర్దిని. ఆ అమ్మవారు ఎందుకు బిజీగా ఉన్నారు అంటే పిల్లవాడు ఏడుస్తున్నాడు, పిల్లవాళ్ళని సముదాయించాలి. ఈ పిల్లవాడు సంసారం అనేటువంటి చీమల చేత నిత్యం కుట్టబడుతూ ఉన్నాడు. అతను ఎప్పుడూ కూడా ఈ సంసారం శాశ్వతం కాదని, అది ఎప్పటికైనా సరే మట్టిలో కలిసిపోవలసిందేనని, ఈ బంధాలు శాశ్వతం కాదని, అవి కూడా మట్టిలో కలిసిపోవలసినవే అయినా కూడా భౌతికపరమైనటువంటి కోరికలనే, భౌతిక సుఖాల కోసం మాత్రమే మనం అమ్మని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎక్కడైనా సరే మట్టి పుట్ట ఉంటుంది కానీ బంగారపు పుట్ట ఉండదు. ఈ విషయం మనం గమనించాలి. ఈ అలాగే ఈ శరీరంతో ఏర్పడినటువంటి ఈ బంధాలన్నీ కూడా మరలా తిరిగి ఆ మట్టిలో కలిసిపోవలసిందే. అయితే దానిని బంగారంలా భ్రమిసి మనం పదే పదే ఈతి బాధలకి, ఈ భౌతిక సుఖాల కోసం మనం దాంట్లో వేలు పెడుతూనే ఉన్నాం. ఆ సంసారం యొక్క చీమలు ఏ అయితే ఉన్నాయో అవి మనల్ని కుడుతూనే ఉన్నాయి. మనం బాధను తిరిగి మరలా మరలా పొందుతూనే ఉన్నాం. ఎప్పుడైతే మనం జ్ఞానభిక్ష పెట్టమని అమ్మని ఆర్తిగా ప్రార్థిస్తామో ఆ క్షణాన అమ్మ సద్గురువుని పంపిస్తుంది. అలాగే మనకి అచంచలమైనటువంటి సాధనా శక్తిని మనకి ప్రసాదిస్తుంది. ఈ విజయదశమి పర్వదినాన మీరు జ్ఞానశక్తిని ఆ అమ్మ అనుగ్రహంతో పొందాలని కోరుకుంటూ ఈ విజయ ఈ విజయదశమి పర్వదినాన ఆ అమ్మ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. జై హింద్, జై bharat, వందే మాతరం.